జిల్లా గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఆగస్టు పదవ తేదీన జరగబోయే మిద్దే లక్ష్మీనారాయణ మెమోరియల్ సౌత్ ఇండియా ఇన్విటేషన్ కరాటే ఛాంపియన్షిప్ గోడ పత్రికను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు అండగా ఉంటుందని గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఐదు ఇండోర్ స్టేడియంలు నిర్మాణానికి శ్రీకారం చుట్టామని తెలిపారు గాజువాక ప్రాంతం నుంచి క్రికెట్ కబడ్డీ కరాటే బాక్సింగ్ ఇలా అన్ని రంగాలలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఇక్కడ యువత రాణిస్తున్నారని తెలిపారు క్రీడాకారులకు అండగా ఉంటామని కరాటే టోర్నమెంట్ నిర్వహిస్తున్న ప్రేమ్ కుమార్ వీరాంజనేయులు ఆయన అభినందించారు అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ విశాఖ లైన్ షో కరాటే డో అసోసియేషన్ అఫిలిటేట్ బై గ్లోబల్ ఫోటోఖాన్ కరాటే డో ఇండియా వారి ఆధ్వర్యంలోని ఈ ఛాంపియన్షిప్ జరుగుతుందని అన్నారు ఒకసారి పాయింట్ నుంచి ఇది రిపీట్ చేసుకుంటా లాస్ట్ వన్ లాస్ట్లో పాయింట్ నుంచి అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ విశాఖ లైన్స్ ఫోటోకాన్ కరాటే డో అసోసియేషన్ అఫిలిటైడ్ గ్లోబల్ ఫోటోకాన్ కరాటే డో ఇండియా వారి ఆధ్వర్యంలో ఈ ఛాంపియన్షిప్ జరుగుతుందని అన్నారు అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు మిద్దే లక్ష్మీనారాయణ మెమోరియల్ సౌత్ ఇండియా ఇన్విటేషన్ కరాటే ఛాంపియన్షిప్ కండక్ట్ చేయడానికి ఆగస్ట్ పది నుంచి మన గాజువాక ప్రాంతంలో నిర్వహించడానికి ఇది మిద్దే వీరాంజనేయులు గారు అలాగే మా ప్రేమ్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి వరుణ్ గారు ఇంకా మిగతా మెంబర్స్ అందరు ఆధ్వర్యంలో ఇది చాలా సంతోషం వీళ్ళు ఎప్పటి నుంచో ప్రతి ఏడాది కూడా టోర్నమెంట్లు కండక్ట్ చేస్తూ మంచి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ముఖ్యంగా కరాటేలు వారు చేస్తున్నటువంటి దానికి అందిస్తున్నటువంటి సేవలు నిజంగా మనం చాలా అభినందనీయం వారికి ఎటువంటి స్వార్థం లేకుండా ఏదో మంచి చేయాలి క్రీడాకారులు ప్రోత్సహించాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు వారికి ఖచ్చితంగా మా ఒక సాహ సహకారాలు ఉంటాయి అలాగే వారు ఇక్కడ ఒక స్టేడియం కూడా ముఖ్యంగా ఇండోర్ స్టేడియం మనకున్న గ్రౌండ్స్ ఉన్నాయి అందులో కరాటేకి సంబంధించి ఆ స్టేజ్ ఒక ఇండోర్ స్టేడియం నిర్మాణం చేయమని కూడా వాళ్ళు అడుగుతున్నారు ఖచ్చితంగా వైపు మేము ఆలోచన చేస్తామని కూడా వారికి మాట్లాడడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ లో అందరూ కూడా పాల్గొనని చెప్పేసి మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తాను ప్రజలకు చెప్పాలంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు ఈరోజు మనం చెప్పుకోదగ్గటువంటి ప్లేయర్ ఇప్పుడున్నటువంటి నితీష్ కుమార్ రెడ్డి అలాగే వేణుగోపాల్ అలాగే చాలా మంది ప్లేయర్స్ ఈ రంజీస్ ఐపీఎల్ కి వెళ్ళినటువంటి వారు ఉన్నారు ఆడపిల్లలు ఈరోజు ఆడుతున్నారు చాలా మంది ఒక క్రికెటే కాకుండా ఇక్కడ కరాటేకి సంబంధించినటువంటి వారు ఉన్నారు అలాగే కబడ్డీకి సంబంధించినటువంటి వారు ఉన్నారు కనుక ఇక్కడ బాక్సింగ్కి అలాగే ఇంకా ఈ సర్వీసెస్ లో చేరడానికి ఆర్మీ సర్వీసెస్ లో చేరడానికి మంచి క్రీడాకారులు కూడా ఇక్కడ ఉన్నారు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు కనుక ఇక్కడ స్టేడియం నిర్మాణం చేయాలని ఆలోచనకి వచ్చాం ఎక్కువ మంది జిమ్ గ్రౌండ్ కి వెళ్తున్నారు అక్కడి నుంచి కాకుండా ఇప్పుడు ఆదర్శ ఏదైతే గౌందరివన పాలనలో ఉన్నటువంటి ఆదర్శ గ్రౌండ్ ని అది పూర్తి స్థాయి క్రీడా మైదానానికి చేయడానికి స్వీకారం చూడం జరిగిందండి త్వరలోనే అది అందుబాటులోకి వస్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తుంది ఇదే కాకుండా పెద్ద గంటల్లో కూడా మనకి అక్కడ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఐదు ఎకరాలు ఉంది దానిలో కూడా మన ఒక యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి వాటింగ్ వాకింగ్ ట్రాక్ చేయడం ప్రయత్నం చేస్తున్నాం ఆ వర్క్ కూడా స్టార్ట్ అయింది వడ్ల ఒక నాలుగున్నర ఎకరాలు ఐడెంటిఫై చేసాం అగనంపూడిలోనే ఒక ఐదు ఎకరాలు ఐడెంటిఫై చేసాం ఫార్మాలో ఇంకొక ఐదు ఎకరాలు ఐడెంటిఫై అని చెప్పి తెలియజేస్తున్నాం ఇలా కాదన్నా సరే ఈ ఐదు సంవత్సరాల్లో కనీసంగా ఒక ఐదు నుంచి పది స్టేడియంలు ముఖ్యంగా గ్రౌండ్స్ స్టేడియం అంటే ఉద్దేశం క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ నేను నాయుడు మెమోరియల్ విజయలక్ష్మీ లక్ష్మీనారాయణ మెమోరియల్ ఈ ఆగస్టు ఈ సంవత్సరం ఆగస్టు పదో పదార్థున మన గాజువాక స్టేడియం లో జరపడం జరుగుతుంది కాబట్టి మా స్టైల్ ప్రకారం ఫస్ట్ టైం చేస్తున్నాం ఇది మేము ఎందుకంటే విశాఖ లయన్స్ చోట కని నుంచి మా స్టేట్ షీఫ్ ఏంటంటే చోట ఫస్ట్ టైం మేము ఆ సంస్కరపు కండక్ట్ చేస్తున్నాము దానికి దగ్గర దగ్గర ఆ ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల నుంచి వస్తారు సౌత్ ఇండియా ఇన్విటేషన్ కరెక్ట్ ఛాంపియన్షిప్ కాబట్టి కంపల్సరిగా మేము వెళ్ళిన వాళ్ళు మా దగ్గర మా దగ్గర వాళ్ళు కూడా వస్తారు కొన్ని కొన్ని స్టేట్ల నుంచి కూడా వస్తారు దాన్ని సక్సెస్ చేయమని మీ ద్వారా అందరికీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ ఎవరికైనా అవైలబిలిటీ ఉంటుంది